నమస్కారం ఎంజేపీ స్వాగతం అందరికీ నమస్కారం నిన్న కడప జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరులతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అనరాని మాటలు అనడం జరిగింది మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం మాకు ప్రశ్నించే హక్కు ఉంది మేము ఏమైనా మాట్లాడతామని చెప్పి ముగ్గురు నాయకులు మాట్లాడడం జరిగింది మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మేము కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఎవరి పరిపాలనలో ప్రజాస్వామ్యం పరిడవిలుతోంది ఎవరి పాలనలో ప్రజలు స్వేచ్ఛాయుత జీవనం సాగిస్తున్నారో ఒకసారి మీ గుండెల మీద చేయి వేసుకొని మాట్లాడండి మేము సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడం లేదు మేము నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది ఎక్కడ అమలు కాలేదో ఏవి అమలు కాలేదో మీరు ప్రశ్నించండి తల్లికి వందనం అమలు కాలేదా ఎవరైనా కూడా ఏదైనా కూడా చిన్న చిన్న సాంకేతికమైన పొరపాట్లు ఉంటే ఇద్దరు రాకపోయొచ్చు మీ దృష్టికి అలాంటి నిజంగా అర్హులై ఉండి తల్లికి బంధనం రాలేదనేది ఏదన్నట్టు లిస్టు పంపిందండి ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం గ్యాస్ సిలిండర్లు రావడం లేదా అంతేకాకుండా అన్నదాత సుగీభకు సంబంధించిన రైతులకు నిధులను ఈ నెలలోనే వేయడం జరుగుతుందని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది అంతేకాకుండా ఆగస్టు పదహైదు నుంచి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని మహిళలకు అందుబాటులోకి తేయడం అని చెప్పి తెస్తామని చెప్పి చెప్పడం జరిగింది నిరుద్యోగ వృద్ధి కూడా గురించి కూడా మాట్లాడరు ఈ రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పేసి దానికి సంబంధించిన డేటాను సేకరించడం జరుగుతుంది అంతేకాక దేశంలో ఎక్కడా లేని విధంగా ఈసారి స్కిల్ సెన్సస్ను ఈసారి ఆ డేటాను కూడా మొత్తం సమీకరించడం జరుగుతుంది ఏదైనా కూడా హామీలు ఇచ్చినప్పుడు విడతల విడతల ఆ సందర్భానుసారంగా విడుదల చేయడం జరుగుతుంది మీరు పెట్టిన ధాన్యం బకాయిలను ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించడం జరిగింది అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ కానీ వసతి దీవెన కానీ విద్యా దీవెన కానీ ఇవన్నీ బకాయిలను మీరు వేల కోట్ల రూపాయలను విద్యార్థిని విద్యార్థులకు ఇవ్వాల్సిన బకాయిలను ఈరోజు ఈ నూతన ప్రభుత్వం మీద పెట్టడం జరిగింది అంతేకాకుండా అనేక రకాలుగా మాట్లాడుతున్నారు సతీష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు లోకేష్ గారు నన్ను టార్గెట్ చేశారు అందరికి ఫోన్లు చేసి చెప్పాల్సిన చెప్పి నా మీద ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా రెచ్చగొడుతున్నారని నువ్వు ఎవరో లోకేష్ బాబు గారికి తెలియదు నువ్వు ఈ పార్టీలో ఉన్నప్పుడే లోకేష్ బాబు గారు ఏ రోజు కూడా నిన్ను దగ్గరికి కూడా నీ వ్యవహార శైలిని చూసి దగ్గరికి కూడా రాణించేవాడు కాదు ఎప్పుడో నువ్వు పార్టీ బారి రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు పార్టీ నుంచి వైదొలిగితే సతీష్ సతీష్ రెడ్డి గారిని గుర్తు పెట్టుకుని నిన్ను వేధించాల్సినంత అవసరం లోకేష్ బాబుకు కర్మ పట్టలేదని చెప్పి చెప్తా ఉన్నా సతీష్ రెడ్డి గారికి ఏమవసరం నిన్ను నువ్వే మహానాయకు నువ్వేమైనా శాసన శాసనసభ్య శాసనసభకు పోటీ చేసేవా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఎన్న సీట్ ఇస్తానడా మీరు ఎగిరి ఎగిరి ఎగిరిగిరి ఆయన ప్రాప కోసం ఇచ్చిన విడుకు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు మాట్లాడుకో నువ్వు ఏ పార్టీలో ఉన్నావు ఆ పార్టీ తరఫున నువ్వు మాట్లాడుకో మా పార్టీ తరఫున మేము మాట్లాడుకుంటాం లోకేష్ బాబు గారు నన్ను టార్గెట్ చేశారు నన్ను అంతమందించేదానికి ఆయన ప్రయత్నిస్తున్నాడు విక్రమార్కులు సినిమాలో హీరో డైలాగులు చెప్పినట్టు చావు నా ముందుకు వస్తే ఆనందంగా నవ్వుతానే ఆ సాగును ఆహ్వానిస్తా అని చెప్పి సినిమా డైలాగులు చెప్తాను బానేంది ఈ సినిమా డైలాగులన్నీ ఇంత ఇంత ఇంతగా వైఎస్ జగన్ కోసం ఇంత తాపత్రపడి రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి ఇంత బిచ్చవిడిగా మాట్లాడేవానివి తెలుగుదేశం పార్టీలో ఎవరోజైనా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేకుంటే రాజశేఖర రెడ్డి గారిని మాట్లాడినావు సతీష్ రెడ్డి ఈమె ఎగిరెగిరి మాట్లాడుతున్నావు ఆ రోజు ఎక్కడ వింది ఇరవై ఏడు సంవత్సరాల పార్టీలోన నేను బాగా పనిచేశాను నువ్వు బాగా పనిచేయలేదు బాగా పని బాగా పనిచేసినావనే గుర్తించే నీకు శాసనమండలి సభ్యునిగా చేశారు డిప్యూటీ గా చేశారు ఐదు మాటలు టికెట్ ఇచ్చారు నీ ఒక్క రూపాయి డబ్బు పెట్టకోకుండా కూడా మొత్తం పార్టీని బరాయించి ప్రతి ఎన్నిక కూడా డబ్బు పెట్టిన సంగతి నీకు తెలుసు మాకు తెలుసు బాబు గారికి తెలుసు ఈ జిల్లాలో ఉండే నాయకులకు అందరికి కూడా తెలుసు అంతేకాకుండా ఇంకా చాలా మాట్లాడుతున్నా ఆడుతున్నారు నా అంతం చూసేదానికి లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు నేను ఎప్పుడు కూడా ఒక చిన్న వ్యక్తిని కూడా మాట్లాడలేదని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు నీ పక్కన కూర్చొని పెట్టుకున్నావు అంజాత్ భాషను నీకు కడప శాసనసభ్యురాలు అత్యంత సమీప బంధువు ఆమెను ఈ అంజాద్ భాష తమ్ముడు ఏం మాట్లాడో నీ చెవులతో లేదా లేకుంటే కళ్ళతో చూడలేదా నువ్వు పక్కన ఎవరిని పెట్టుకుని మాట్లాడుతున్నావు ఏం మాట్లాడు మీ బంధువును ఒక మహిళని గాని చూడకోకుండా మాధవి గారిని ఏం మాట్లాడాడో నువ్వు కల్ నువ్వు మర్చిపోయినావు రెడ్డి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి భ్రమలో పడి బంధుత్వాలు లేకుంటే మిత్రుత్వాలు అన్నీ కూడా మర్చిపోయి ఏ మాట్లాడుతున్నావు కూడా నీకు అర్థం కాని పరుస్తుంది అంతేకాకుండా నువ్వు చెప్పావు ఇంకా నేను ఎవరిని కూడా ఎప్పుడు కూడా తూలనాడని చెప్పి ఒక వీడియో చూపిస్తా నువ్వేం మాట్లాడావు అనేది ఒకసారి చూస్తే ఈరోజు పల్నాడులో ఇవన్నీ కూడా లోఫర్గాడ్ అని చెప్పి లోకేష్ బాబు గారిని మాట్లాడడం కరెక్ట్ కదా మీ సభ్యత మీ అధ్యక్షుడు ఏం మాట్లాడాడు పరపర పరపర నరికేస్తామని చెప్పాడు అది సమాజం హర్షించే పనినా మీ నాయకుడు ఏ దారిన పోతా ఉన్నాడో మీరు కూడా ఆ దారిన నడుస్తూ ఉన్నారు అంతేకాకుండా జిల్లాకు సంబంధించి కూడా అనేక సమస్యలు మాట్లాడుతున్నాం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కడప జిల్లాలో కానీ లేకపోతే మనమందరం ఉండే పులివెదల నియోజకవర్గంలో కానీ ఒక్క ఎకరాకైనా జగన్మోహన్ రెడ్డి గారు నీరిచ్చారా ఇప్పుడు మేము అధికారంలోకి సంవత్సరం అయింది ఈ సంవత్సరంలో రాయలసీమ ప్రాంతంలో ఉన్న అన్ని ఇరిగేషన్ పెండింగ్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేసేదానికి కంకణం కట్టుకొని పనిచేయడం జరుగుతోంది మీకు గుర్తుందో లేదో మే ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖున జరిగిన కడప మహానాడు బహిరంగ సభలో గాలేరు నగరి కాలువలను కడప వరకు పూర్తి చేసేదానికి వెయ్యి కోట్ల రూపాయల వరకు ఖర్చయ్యేదానికి ఇంజనీర్లు అంచనా వేస్తే వాటిని ఈ ఏడాదిలోనే పూర్తి చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు బహిరంగంగా చెప్పిన విషయం వాస్తవమా కాదా మీకేమన్నా చెల్లె చెవులకు ఏమన్నా పాదరసం ఏమన్నా పెట్టుకోనున్నారా ఎందుకని మీరు పూర్తి చేయలేకపోయినారు రాయలసీమలో ఒక్క ఎకరాకు అదనంగా అయినా గానీ నీళ్ళు ఇచ్చినారు మీరెందుకు జగన్మోహన్ రెడ్డి మీరెందుకు ప్రసిద్ధి లేకపోయినారు ఈ జిల్లా ప్రజాప్రతినిధులు కానీ రాయలసీమకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు కానీ ఏ రోజైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పోయి మీరు మాకు ఈ పెండింగ్ ప్రాజెక్టు పూర్తి చేయండి మాకు సాగునీరు అందజేయండి అని చెప్పి మాట్లాడినారా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి గ్రీన్ ట్రిబ్యునల్లో స్టే వస్తే కనీసం ఒక మంచి లాయర్ని పెట్టి ఆ స్టే ఎత్తేసేదానికి ఏ రోజైనా సరే మీ నాయకుడు కానీ మీరు కానీ ప్రయత్నించినారా కడబలో జమ్మనడుగులో స్టీల్ ప్లాంట్ పెట్టిన తర్వాతనే జమ్మన అడుగులో నేను ఓట్లు అడుగుతా అని చెప్పాడు మళ్ళీ అభ్యర్థిని పెట్టాడో లేదా స్టీల్ ప్లాంట్ ఎక్కడ పోయింది ఇదే స్టీల్ ప్లాంట్ అది త్వరలో ఆ పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది తెలుగు ఎన్డీఏ ప్రభుత్వ హయంలో ఇవన్నీ కూడా రాయలసీమ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం ఎన్డీఏ ప్రభుత్వం అనువనువున కూడా పాటుపడుతోంది వాటన్నిటిని కూడా మర్చిపోయి ఈరోజు ఇష్టానుసారంగా ఏదో సాక్షి ఛానల్లో లైవ్ చూపిస్తున్నారని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు నేను అందరికీ చెప్పే పార్టీ అంటాను నువ్వు మాకందరికి అయ్యి నేను చెప్పలే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు గతంలో సహకార సంఘం ఎన్నికలప్పుడు కానీ లేకపోతే పులివెందుల మున్సిపల్ ఎన్నికలప్పుడు కాని మనం పోటీ చేసినప్పుడు అనేక రకాలైన ఇబ్బందులు పడ్డాము అనేక వందల మంది మీద కేసులు పెట్టారు అత్యాయత్తం హత్య కేసులు పెట్టినారు అత్యాయత్తం కేసులు పెట్టినారు ఆస్తులను నిధ్వంసం చేశారు పోయినా ఒకసారి మనం స్థానిక సంస్థల్లో పోటీ చేయాల లేదా వద్దా అని చెప్పేసి మనం అందరం కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందామని అందరికీ చెప్పావు తప్ప నేను పార్టీ మారుతా పార్టీ నుంచి వైదొరుగుతా ఉన్నాను దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని మమ్మల్ని అమ్మ నీ వ్యూహము నీ కుట్ర తెలిసి అంతకుముందే నువ్వు మాట్లాడుకొని నీ మిత్రుడైన విశ్వేశ్వరరెడ్డి ద్వారా సిర్డి సాయి ఎలక్ట్రికల్స్ ఎజమాయన విశ్వేశ్వరరెడ్డి ద్వారా నువ్వు ముందే మాట్లాడుకుని జగన్మోహన్ రెడ్డి గారితో నువ్వు ఇదంతా నాటమాన్యం ఆ ఏది స్థానిక సంస్థలో ఎవరు పోటీ చేయకోకుండా ఉండేదానికి నువ్వు ఇన్ఛార్జివి మీరు ఇన్ఛార్జీ బీఫాల్ మీసేదికి ఇస్తారు మీరు మీరు ఆ రోజు బా తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వేస్తారు పులివెందుల నియోజకవర్గంలో ఆఖరి వరకు రేపు ఎన్ని ఎన్నికల నామినేషన్లు విద్రాసనంగా ఈ రోజు వరకు తడిపెట్టి తడిపెట్టి ఈ రోజు మాట్లాడదాం రేపు మాట్లాడదామని చెప్పి మోసం చేసింది మీరు నేను మీ తోట దగ్గరికి వచ్చి అడిగా స్థానిక సంస్థల్లో మనం ఒక నిర్ణయం తీసుకోవాలి కదా ఏం చేద్దామంటే మాట్లాడదాం మాట్లాడదామని చెప్పి మీరే నాకు చెప్పినారు తర్వాత ఆ రోజు అకస్మాత్తుగా పిలిచి నువ్వు అప్పటికే మాట్లాడుకునే విషయం మాకు కూడా సమాచారం ఉంది కాబట్టి మేము ఆ సమాచారానికి రాలే ఆ మీటింగ్లో మీరు ఏం మాట్లాడినారు నాకు తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగిందని చెప్పి నేను అందుకే రాజకీయాల నుంచి వైదొలుగుతా ఉన్నా మీ దా మీరు చూసుకోండి జంక్షన్లో నాలుగు జంక్షన్లో నాలుగు దారులు ఉంటాయి మీకు ఏ దారి కావాల్సి ఉంటే ఆ దారి చూసుకోండి అని చెప్పి మీరు చెప్పడం జరిగింది వైకాపులో చేస్తాను ఆ రోజు మీరు చెప్పినారా మీరు వైకాపులో చేస్తా నేను రాజకీయాలు చేయలేను ఐదు మార్లు పోటీ చేసినా కూడా ప్రజలు నన్ను అంగీకరించలేదు కాబట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నానని చెప్పి చెప్పిన వైకాపాలో చేరుతా అని చెప్పి ఆ సమావేశంలో చెప్పినావా సరే వైకాపా సమావేశం మీరు వైకాపా ఏంటే ఈ నియోజకవర్గంలో ఎవరైనా మీతో పాటు ఇచ్చినారా ఇవన్నీ కూడా మాట్లాడకుండా ఇష్టానుసారంగా బాబు గారిని లోకేష్ గారిని మాట్లాడద్దు సతీష్ రెడ్డి ఎవరు కూడా వీరేదో చెప్తున్నారు దాడులు చేస్తే పెద్దలను ఎవరు కూడా దాడులు చేసే సంస్కృతి లేదు మీరు దాడులు చేసే సంస్కృతి ఉన్న పార్టీలు ఉన్నారు దాడులు చేసే సంస్కృతి ఉన్న పార్టీలో మీరు కొనసాగుతూ అవతల పైన నెపం వేయడము తగదు నీ గురించి తెలుగుదేశం పార్టీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు నువ్వేమీ ఇక్కడ వచ్చి పొరిచేది లేదు ఇంకోటి లేదు కాబట్టి మాట్లాడేటప్పుడు కానీ మీరు కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి ఈ ప్రాంత సమస్యలు ఏమున్నాయి మాట్లాడండి మాట్లాడాలంటే ఎక్కడికి రావాలా డిఆర్సీ సమావేశాన్ని మీ ప్రజలు ఎందుకు రావడం లే జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించు అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించమని చెప్పు మీ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు గానీ బాయికాడ్ చేస్తున్నాడు కడపలో జరిగే డిఆర్సీ సమావేశానికి మీ ఎంపీ రాడు మీ ఎమ్మెల్యేలు రారు మీ ఎమ్మెల్సీలు రారు ఎందుకు గాని రారు ప్రశ్నించరా మాకంటే మీకు ఎక్కువ ఉంది కదా ఎందు కడప జిల్లాలో డిఆర్సీ సమావేశంలో మీ శాసనసభ్యులకు సంబంధించి కానీ మీ శాసన ఇద్దరు ఎంపీలు ఉన్నారు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు మాకంటే ఒకరు ఎక్కువే ఉన్నారు మీకు ఎందుకని మాట్లాడు అసెంబ్లీకి రమ్మని చెప్పండి పులివెందుల సమస్యలు కడప సమస్యలు రాయల సమస్యలు అన్ని కూడా మాట్లాడదాం ప్రభుత్వం నిలయమని చెప్పండి అన్యాయం జరుగుతుంటే కాబట్టి అనవసరంగా ఆవేశంగా మాట్లాడి ఉద్రిక్తతలను రెచ్చగొట్టాల్సిన అవసరం లేదని చెప్పి వైఎస్ఆర్జీపీ నాయకులు స్పష్టంగా చెప్తానా మీ విధానాలు ఏదో స్పష్టంగా చెప్పుకోండి ప్రభుత్వంలో లోటుపాటు ఏదన్నా జరుగుతుంది తీసుకురండి వాటన్నిటిని కూడా అన్నీ మేము వందకు వంద శాతం కరెక్ట్గా జరుగుతాయని చెప్పలేము అందరూ కూడా మానవులే తప్పులు జరగచ్చు వాటన్నిటిని కూడా తీసుకుని రండి ఖచ్చితంగా ఒక ప్రజాస్వామ్య విధమైన రాజకీయాలు మేము చేస్తాం మీరు కానీ నిర్ణయం చేయండి